సో సాధారణంగా మా దగ్గరకు వచ్చే పేషెంట్లలో మేము గమనిస్తుంటాము డిఎడిషన్కి వస్తుంటారు ఈ గుట్కాలో స్మోకింగ్ ఖైని అలవాట్లు పడిన వాళ్ళు చాలామంది మా దగ్గర ట్రీట్మెంట్కి వస్తూ ఉంటారు సో వీళ్ళలో ప్రధానంగా మేము గమనించేది ఏమిటంటే చాలామంది మానసిక సమస్యలతో ఈ గుట్కాలు ఖైలీలు ఉపయోగించే వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ పైగానే మానసిక సమస్యలతో బాధపడుతున్నట్లు మా వచ్చిన క్లినిక్లో వచ్చిన పేషెంట్ల ద్వారా మేము అబ్జర్వ్ చేయడం జరిగింది సో అయితే ఇప్పుడు ఈ వీడియో ఏమిటంటే మనం ఈ పొగాకు ఉత్పత్తులు ఉపయోగించడం వల్ల నీ పిచ్చి పాగల్గా చేసే పిచ్చివాడుగా చేసే కెమికల్స్ ఈ పొగాకు ఉత్పత్తుల్లో ఉన్నాయా అన్న కోణంలో మనం ఈ వీడియోను ప్రజెంట్ చేస్తున్నాం సో ఎస్ తప్పకుండా పొగాకు ఉత్పత్తుల్లో మనిషిని పిచ్చివాడుగా చేసే కెమికల్స్ ఉన్నాయనేది మనము ఎందుకంటే తెలుస్తున్నాయి మనకు దాంట్లో ఈ పోకుల నికోటినే కాకుండా ఆర్సినిక్ ఉంది లెడ్ ఉంది కాపర్ అల్యూమినియం మెర్క్యూరియం సైనడు ఇన్ని రకాల విష పదార్థాలు ఇన్ని వేల రకాల విష ఎందుకు మనకు మనిషిని పిచ్చివాడుగా చెప్పండి సో చాలామంది ఉన్న సమస్య ఏమిటంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి మేము అబ్జర్వ్ చేసిందామంటే ట్రీట్మెంట్కి సహకరించారు అది ఒకటి ఒక మెంటల్ కండిషన్లో మెంటల్ డిసీజ్లా పడిపోతుంది వ్యసనాలు అనేది ఎందుకంటే పొగాకు ఉత్పత్తులు అనేది నికోటిన్ బైండింగ్ కెపాసిటీ పెరిగే విధంగా కంపెనీస్ కొన్ని కెమికల్స్ని కలిపి తయారు చేస్తున్నారు మామూలు శాతంలో పది నుంచి ఇరవై ఐదు పర్సెంట్ డిపెండెన్సీ పెరిగితే ఈ కెమికల్లో డిపెండెన్సీ ఆర్ నికోటిన్ బైండింగ్ కెపాసిటీ పెంచడానికి లెవెనిక్ యాసిడ్ లేదా అమోనియా ఇతర ఇతర కెమికల్స్ ఉపయోగించి తయారు చేయడం వల్ల పొగాకు ఉత్పత్తులు వీళ్ళు బానిస కావడమే కాకుండా పిచ్చివాళ్ళుగా మారుతున్నారనేది యొక్క నా యొక్క అభిప్రాయ ఉద్దేశము క్లినికల్గా మా దగ్గర చాలా పేషెంట్స్ ఈ సమస్యతో బాధపడుతున్నారు అయితే మరి ఈ కెమికల్స్ ఎఫెక్ట్ మనము తెలుసుకోవాలి ఎలా అనుకుంటే మనం సిమ్టమేటిక్గా సరి చేసినప్పుడు ఏ కెమికల్ ఎక్కువ ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఏ రకమైన జబ్బుకు ఎలా ఉంటుంది అని తెలుస్తుంది మనం మంచి ఆహారము మంచి ఆక్సిజను మంచి ఎక్సర్సైజ్ యోగా వ్యవహారం చేసుకుంటూ ఉంటే ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది ఎటువంటి జబ్బులు రావు అయితే ఈ ఈ టొబాకో ఉత్పత్తుల నుంచి క్యాన్సర్ హార్ట్ అటాక్స్ ఇటువంటి జబ్బులు వస్తాయని తెలుసు కానీ మైండ్ మానసిక సమస్యలు వస్తాయని చాలామందికి తెలియదు మానసిక సమస్యకు డిపెండ్ అయిపోయినట్లు తెలుస్తుంది అంటే ఆ గుట్కా వ్యసనంలో స్మోకింగ్ చేసే వాళ్ళు వదిలిపెట్టడానికి ఇష్టపడరు అసలు అది ఆరోగ్యానికి హానికరమని తెలుసు రోగాలు క్యాన్సర్లు వస్తాయి హార్ట్ అటాక్లు వస్తాయని తెలుసు అది ప్రధాన కారణము ఆ వ్యక్తి ఒక రకమైన పిచ్చిలో ఉన్నాడు అనే దానికి చెప్పే ప్రధాన కారణము ఈ మానసికంగా డిపెండ్ కావడము సో దాన్ని గమనిస్తే మనము ఈ సైకోసిస్ అనేది డెవలప్ అవుతుంది సో వాళ్ళలో ఈ డివెన్సియా అనే జబ్బు కూడా డెవలప్ అవుతుంది దీని నుంచి ఈ స్మోకింగ్ అనేది గుట్కాలు అనేది వాళ్ళు వదిలిపెట్టకుండా అదే కంటిన్యూగా చేస్తూ ఉంటారు అంటే ఈ వాళ్ళలో ఇవి ఎఫెక్ట్ ఉన్న వల్ల వాళ్ళ ఎబిలిటీ వాళ్ళు పనిచేసే తత్వము తత్వం అనేది తగ్గిపోతుంది థింకింగ్ కెపాసిటీ కూడా తగ్గిపోతుంది వాళ్ళు ఎవరిడే రొటీన్ వర్క్స్ కూడా చేయడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు ఈ గుట్కా గుట్కాయిన్లు స్మోకింగ్ అలవాటు పడిన వాళ్ళు ఎక్కువగా సో ఈ ఒక రకమైన వాళ్ళను మనం గమనిస్తే ఎక్కువగా ఈ సైకోసిస్ జబ్బు రావడం కానీ అదే విధంగా స్కిజోఫెరియా లాంటి జబ్బులకు ఎక్కువ శాతంలో గురవుతున్నట్లు మనకు తెలుస్తుంది అదేవిధంగా బైపోలార్ డిజార్డర్ బైపోలార్ డిజార్డర్ కూడా ఎక్కువగా గురైతున్నట్లు మనకు తెలుస్తుంది తర్వాత చాలామంది డిప్రెషన్లో ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల ఈ వీటి పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల డిప్రెషన్ కండిషన్లోకి వెళ్తూ ఉన్నారు సో చాలామంది ఇది అరవై శాతం మంది ప్రజలు పైగానే ఈ మానసిక సమస్యలతో సతమతమైతూ దానికి ట్రీట్మెంట్ వాడుతూ ఇబ్బందులు పడుతున్నారు సో ముట్కాళ్ళ కైనీలు సిగరెట్లు ఇవన్నీ కూడా మనిషిని పిచ్చివాడిగా చేస్తాయి అన్నది మా దగ్గరకు వచ్చే పేషెంట్లను గమనించిన తర్వాత నేను చెప్తున్న ఈ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సు సో కాబట్టి మరి ప్రధానంగా ఈ గుట్కాలో లేటెస్ట్ రీసెర్చ్లు కూడా ఏం చెప్తున్నాయంటే ఈ గుట్కాలో ఈ స్మోకింగ్ అనేది ఈ డిఎన్ఏను కూడా డ్యామేజ్ చేస్తాయి తద్వారా డిఎన్ఏ డ్యామేజ్ కావడం వల్ల కూడా త్వరగా వాళ్ళు ఏజ్ ప్రిమేచర్ ఏజ్డ్గా కనపడము ముసలి వాళ్ళుగా కనపడడం ఎక్కువ బానిస కావడము తర్వాత శరీర కణాలు త్వరగా కొత్తవి రీప్లేస్ చేసుకోలేకపోవడము శరీరము వెనకబడిపోతుంది ప్రిమేచ్యూర్ ఏజ్డ్గా కనపడతారు ఈ రకమైన సమస్యలు జరుగుతున్నాయి బ్రెయిన్లో సెరిబ్రల్ కార్టెక్స్ దెబ్బతింటుంది ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల సో ఇది దెబ్బతిన్నప్పుడు ఏమైతే అంటే వాళ్ళు ఈ రొటీన్గా చేసే పనులు చేసుకోవడంలో వెనకబడిపోతారు పడిపోతారు వాళ్ళు ఒక పిచ్చి జబ్బుగా ఒక మెంటల్ సైకిక్గా బిహేవ్ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఏమీ హాని చేయరు ఇతరులకు హాని చేయరు కంపేర్ ఆల్కహాల్ అంటే ఆల్కహాల్ తాయి వచ్చిన వాళ్ళు కుటుంబ సభ్యులను బయట ఇబ్బంది పెడుతున్నారు బట్ ఈ చీవింగ్ టొబ్యాకోలో గుట్కా కైనిల్ తీసుకుంటే వాళ్ళకు వాళ్ళ సెల్ఫ్ కిల్లింగ్ డిజార్డర్గా మనము తీసుకోవాలి సో కాబట్టి మంచి వ్యక్తులే వీళ్ళందరూ కూడా కానీ వీవి ఇవి మాత్రం గుట్కా ఖై మాత్రం మంచి కాదు వీటిన బారిన పడి ప్రతిరోజు మన దేశంలో పది లక్షల మంది పైగానే మరణిస్తున్నారు అనేది గణాంకాలు చెప్తున్నాయి సో కాబట్టి గుట్కాలలో ఖై పొగాకు ఉత్పత్తులు ఏ రకంగా తీసుకున్నా కూడా వాటిలో మనిషిని పిచ్చివాడిగా చేసే పిచ్చివాడిగా చేస్తూ మానసికంగా డిపెండ్ అయ్యి ఎక్కువ చేస్తూ జీవితాంతం కొనసాగించే విధంగా ఆ కెమికల్ ప్రభావం వల్ల ఆ విధంగా తరుగుతుంది కాబట్టి దానికి కరెక్ట్ డిస్ డియడెక్షన్ ట్రీట్మెంటు మనం తీసుకోగలిగితే చక్కగా ఈ వ్యసరాల నుంచి మనము బయటికి రావచ్చు సో ఈ వీడియోలో మనము గమనించేది ఏమిటంటే పొగాకు ఉత్పత్తులు క్యాన్సర్ గుండె జబ్బులు ఇతరత్ర జబ్బులకే కాకుండా మనిషికి మానసికమైన జబ్బులు కూడా ఎక్కువగా అనేది ఒక మా ఎక్స్పీరియన్స్ ద్వారా మేము చెప్తున్నాం సో ఇటువంటి సమస్యలను అధిగమించడానికి మీరు డిఎడిక్షన్ ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పకుండా ఈ హోమి డిఎరెక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మీరు ఈ గుట్కాయని వ్యసరాల నుంచి దూరం చేసుకుంటే మీరు ఆరోగ్యంగా జీవించవచ్చు క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన జబ్బులు రాకుండా కూడా మీరు కాపాడుకోవచ్చు సో మనము ఈ మే థర్టీ ఫస్ట్ రాబోయే ఈ మే థర్టీ ఫస్ట్లో మనము వరల్డ్ నూట డే సందర్భంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏంటంటే మనం చిల్లలను చిన్న పిల్లలను కాపాడుకుందాం పొగా ఉత్పత్తుల నుంచి దూరంగా కంపెనీలు వాటిని వేరే వేయకుండా కాపాడుకుందాం కంపెనీలు ఎందుకంటే ఎక్కడ బిజినెస్ తక్కువ ఉందో అక్కడ వాళ్ళు ఇంప్రూ ఇంప్రూవ్ చేసుకోవాలని పొగా కంపెనీలు పండాగాలు పొందుతుంటాయి కాబట్టి వాళ్ళకు ప్రధానంగా మహిళలు మన దేశంలో తక్కువ శాతంలో మహిళలు ఉపయోగిస్తున్నారు పిల్లలు తక్కువ శాతంలో ఉపయోగిస్తున్నట్టు ఉండదు కాబట్టి పొగా ఉత్పత్తులు కాబట్టి అక్కడ వాళ్ళు బిజినెస్ పెంచుకోవడానికి పిల్లల ఎరగా కొన్ని రకాల సాధనాల ద్వారా పిల్లలను బానిస చేసుకోవడానికి ఈ గుట్కా కంపెనీలు ప్రయత్నాలను మనము అందరము ఎండగడదాం మనము ఈ పొగాకు వ్యసనరహిత సమాజం కోసము కూడా మనందరం కూడా పడదామని నేను మీ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తూ రకరకాల జబ్బులకు కారణమైన ఈ పొగాకు ఉత్పత్తులను మనము జీవితాంతం వదులుకొని హ్యాపీగా ఆరోగ్యంగా జీవించాలని నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను